ప్రకాశం జిల్లా పొదిలిలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ రెండు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఉచిత వైద్య శిబిరం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఒంగోలు ఎయిమ్స్ హాస్పిటల్ ఆధ్వర్యంలో పట్టణ ప్రజలకు వైద్య పరీక్షలు చేశారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు మాట్లాడుతూ ఈ సంస్థ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుందని, గడిచిన రెండు సంవత్సరాల్లో అనేక కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. రాబోయే రోజుల్లో ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేసి ప్రజలను ఆదుకుంటామని, పేద ప్రజల దృష్ట్యా అన్ని విధాలు ఆదుకుంటామని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమానికి పొదిలి పట్టణ ప్రజలు భారీగా పాల్గొని వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఇంతటి ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేసిన మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులకు పట్టణ ప్రజలు కృతజ్ఞతలు తెలియజేశారు.
అనుసంధానంగా మనం సమాజంలో ఇబ్బంది పడుతున్నటువంటి వ్యక్తులకి మేము చేయూతగా రామచంద్రారెడ్డి గారు వ్యవస్థాపకులు ఏర్పాటు చేసినటువంటి ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థలో మేము చురుకుగా పబ్లిక్లో కావాల్సినటువంటి వ్యవస్థని ఏర్పాటు చేసి వారికి కావాల్సినటువంటి సౌకర్యాలని సాధ్యమైనంత వరకు వారి ఇబ్బందుల్ని తొలగించేటువంటి సదుద్దేశంతో ఈ మానవతా కార్యక్రమాలు మేము చేపడుతూ ఉన్నాం. మరి దాంట్లో భాగంగా ఈ ఇయర్ కొత్తగా పదిహేను వందల మందిని మేము సభ్యులుగా చేర్చడం, లాస్ట్ ఇయర్ ఒక టూ ఇయర్స్ నుంచి కూడా మనం ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఏర్పడినటువంటి విషయం పొదిలిలో అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ఈ స్టేట్ వైడ్లో కూడా ఈ రోజున పొదిలి మానవతా స్వచ్ఛంద సేవ సేవా సంస్థ ఒక ఆదర్శంగా నిలిచింది ఈ రోజున. మరి అటువంటి తరుణంలో మేము ఈ కార్యక్రమాలు తీసుకుంటూ పోతున్నాం. మరి ఈ ఇయరు మా హేమంతపూడి నాగేశ్వరరావు గారి అధ్యక్షతన ఈ కార్యక్రమాలను మేము మెడికల్ అవసరమనేటువంటి దృష్టిలో మనం ఎయిమ్స్ డాక్టర్సు వారికే వారు స్పందించడం, వారికే వారు వాలంటరీగా మేము వచ్చి సర్వీస్ ఇస్తాము, మీరు ఏర్పాటు చేయమని చెప్పి వారు మాకు తెలియజేయటం చాలా ఆనందకరమైనటువంటి విషయం. మరి ఆ సందర్భంలోనే వెంటనే ఇక్కడికి వచ్చినటువంటి పేషెంట్లకు కూడా రాజన్న మెమోరియల్ వాళ్ళు కూడా ఫుడ్ ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేయటం, మరి అదేవిధంగా ఎవరికి వాళ్ళు చేయూతగా వాటర్ అని కొంతమంది కొంతమంది దాతల యొక్క సహకారాలతోటి ఈ కార్యక్రమాలు తీసుకుంటూ ఉన్నాం. రాబోయేటువంటి రోజులలో ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున ఇంకా విరివిగా కార్యక్రమాలు తీసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉంటాం. మరి మీరు మా మా దగ్గర ఉండేటువంటి కార్యక్రమాల్లో ఏమైనా ఉంటే కూడా, తప్పిదాలు ఉంటే కూడా మీరు అందరూ కూడా తెలియజేయాల్సినటువంటి బాధ్యత మన మానవతా కుటుంబ సభ్యులు కూడా మీరందరూ కూడా మన మనకు ఒక కుటుంబ సభ్యులుగా మనం ముందుకెళ్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసేటువంటి సందర్భంలో అందరము ఒక కుటుంబ సభ్యులుగా మనం ఏకీకృతులమై మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఆ ప్రయాణంలో ఈ మెడికల్ క్యాంప్ అనేటువంటిది ఒక బోత్తర కార్యక్రమం తీసుకుని పబ్లిక్లో వెళ్ళేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. Thank you.